India Pakistan యుద్ధంలో భారత్ తన సైనిక బలగాలు యుద్ధ నిర్వహణకు చేస్తున్న ఒక్కరోజు ఖర్చు ఇప్పుడు ప్రపంచమంతా దీని గురించే చర్చ. అది ఎంతో తెలుసా? భారత్ లాంటి దేశం ఒక్కరోజు యుద్ధం చేయాలంటే ఎంత ఖర్చు చేయాల్సి వస్తుందో తెలుసా? సో ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. Five zero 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 triple zero ఏంటి ఫ్యాన్సీ నెంబర్ అనుకుంటున్నారా? కాదండి, అక్షరాల భారత్ ఒక్కరోజు యుద్ధం చేయాలంటే ఇంత ఖర్చు అవుతుంది. ఎంత అనుకుంటున్నారా? అక్షరాల ఐదు వేల కోట్లు. అవునండి, ఇది నిజం. భారత్ లాంటి దేశం ఒక్కరోజు యుద్ధం చేయాలంటే ఖర్చు చేయాల్సిన మొత్తం ప్రస్తుతానికి కాల్పుల విరమణ ద్వారా యుద్ధానికి తాత్కాలికంగా బ్రేక్ అయితే పడినట్లే కనిపిస్తుంది. కానీ మళ్లీ ఉద్రిక్తతలు మొదలైతే అయ్యే ఖర్చు మాత్రం ఇదే. యుద్ధం అంటే ఫిరంగులు, విమానాలు, బాంబులే కాదు, వేల కోట్ల డబ్బు. ఒక దేశం ఒక్కసారి యుద్ధంలోకి దిగిందంటే వారి వారి సామర్థ్యాన్ని బట్టి ఖర్చు చేసుకోవాల్సిందే. భారత్ లాంటి భారీ సైనిక బలగం ఉన్న సంపత్తి ఉన్న దేశానికి ఇది చాలా భారీగానే ఉంటుంది. యుద్ధం మనం కోరుకుంది కాదు, కానీ అనివార్యమైంది. యుద్ధం తప్పనిసరైనప్పుడు దాని ద్వారా వచ్చే ఖర్చు కూడా తప్పనిసరి అవుతుంది. యుద్ధం మిగిల్చే విషాదం ప్రాణ నష్టమే కాదు, చాలా ఆర్థిక నష్టం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. కేవలం యుద్ధానికి అయ్యే ఖర్చుకే ఇలా బెంబేలెత్తిపోతున్నాం, కానీ ఆర్థిక వ్యవస్థకు జరిగే నష్టం అతి పెద్దది. రోజుకు ఐదు వేల కోట్లు. యుద్ధం అన్నది రోజులు, నెలలు, సంవత్సరాలు కూడా పడుతుంది. ప్రస్తుతం భారత్ పాక్ మధ్య జరుగుతున్న స్వల్పకాలిక యుద్ధాన్ని దృష్టిలో ఉంచుకుని భారత్ తరపున రోజుకు ఎంత ఖర్చు అవుతుందని దుబాయ్ విదేశీ వ్యవహారాల ఫోరం అంచనా వేసింది. భారత్ కు రోజుకు పద్నాలుగు వందల అరవై కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుందని ఆ సంస్థ తేల్చింది. రెండు వేల రెండు రెండు వేల మూడు సంవత్సరంలో రోజువారీ మిలిటరీ వ్యయం పద్నాలుగు వందల అరవై కోట్లు. రెండు వేల పదహారు లెక్కల నాటికి అది ఐదు వేల కోట్లు చేరింది. దీర్ఘకాలిక యుద్ధంతో ఆర్థిక వినాశనమే నలభై మూడు లక్షల కోట్ల నష్టం. కేవలం స్వల్పకాలిక యుద్ధానికి అయ్యే ఖర్చే ఈ రీతిలో ఉంటే యుద్ధం వల్ల జరిగే పరోక్ష నష్టాలు, దీర్ఘకాలిక యుద్ధం వల్ల జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. యుద్ధం వల్ల ప్రస్తుతం రోజుకు ఐదు వేల కోట్లు మాత్రమే ఖర్చు అని మనం అనుకుంటున్నాం. కానీ ఇది ఇలా కొనసాగితే ఆర్థిక వ్యవస్థకు కలిగే నష్టం రోజుకు ఒక లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు. అదే యుద్ధం ఒక నెల రోజుల పాటు జరిగితే కలిగే నష్టం ఏకంగా నలభై మూడు లక్షల కోట్లు. అంటే మనం జీడిపిలో దాదాపు ఇరవై పర్సెంట్. ఒక్క నెల రోజులకే యుద్ధాన్ని తుడిచిపెట్టుకుపోతుందా అనుకుంటే తప్పు. దాదాపు తొంభై మూడు వేల కోట్ల విదేశీ పెట్టుబడులు వెనక్కు వెళ్లే ప్రమాదం ఉంది. రీటైల్ రంగానికి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల నష్టం జరుగుతుంది. యుద్ధం అంటేనే నష్టం. యుద్ధంతో జరిగే నష్టాలు అన్ని ఇన్ని కావు. యుద్ధంలో సామాన్యుల ప్రాణాలు పోతాయి, దేశ ప్రజల మనోస్థైర్యం దెబ్బతింటుంది, ఆర్థిక రంగం స్తంభించిపోతుంది, స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోతాయి, విదేశీ పెట్టుబడులు వెనక్కు వెళ్లిపోతాయి, ఆర్థిక లోటు పెరిగిపోయి ధరలు ఆకాశాన్ని అంటుతాయి. భారత్ ఇప్పుడు ప్రపంచంలో నాలుగో ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. యుద్ధం వల్ల జీడిపిలో ఇరవై శాతం పోగొట్టుకుంటే అది మన స్థానాన్ని పడగొట్టుకోవడమే. ఇదే వాతావరణం కొనసాగితే రూపాయి విలువ క్షీణించి డాలర్స్ పోలిస్తే వంద రూపాయలకు చేరుకునే అవకాశం ఉంది. దాని ఎఫెక్ట్ అనేక రంగాలపై పడుతుంది. అన్ని నష్టాలపై ఆర్థిక వ్యవస్థలు కోలుకోలేని దెబ్బ కలుగుతుంది. దీనికి తోడు మన రక్షణ బడ్జెట్ రెట్టింపు చేయాల్సి వస్తుంది. ఇక మనం చారిత్రకమైన యుద్ధాల అయిన ఖర్చు చూసుకుంటే భారత్ ఇప్పటి వరకు అనేక యుద్ధాలు చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరం పాకిస్తాన్ యుద్ధంలో వారానికి రెండు వందల కోట్లు ఖర్చు అయినట్లు అంచనా ఉంది. ఇక అన్నిటికన్నా పెద్ద కార్గిల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యుద్ధంలో సైనిక దళాలకు రోజుకు పది నుంచి పదిహేను కోట్లు యుద్ధానికి ఖర్చు అయింది. వైమానిక దాడులకు రెండు వేల కోట్లు. మొత్తం కార్గిల్ యుద్ధం ఖర్చు రెండు నెలలకు పదివేల కోట్లు. ఇక రెండు వేల ఒకటి రెండు వేల రెండులో సైన్యం సమీకరణాలకు రెండు నెలలకు ఐదు వేల నూట ఇరవై రెండు కోట్లు ఖర్చు అయిందని చెప్పారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, యుద్ధం జరిగితే మన ఆర్థిక వ్యవస్థ ఎలా స్తంభించిపోతుందో. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. ఈ ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోవడం గురించి ఏదైనా అనుమానాలు ఉంటే సో క్లియర్గా పోస్టింగ్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి.